TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. Tula Rashi. ఈ Tula Rashi విద్యార్థులందరూ కూడా బ్రహ్మాండమైనటువంటి మార్కులతో పాస్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి రవి రాహువులు షష్టమ స్థితిగతులై ఉండడం వలన శత్రువులపై మీ ఆధిపత్యం, శత్రువులు మీకు మిత్రులుగా మారిపోయేటటువంటి సందర్భం. మరి పన్నెండింట్లో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీకు కాస్త చాదస్తం పెరిగినప్పటికీ కూడా దూరపు బంధువుల యొక్క దుర్వార్త మరణం అనే మరణ వార్తలు ఇవన్నీ కూడా మిమ్మల్ని కలిసివేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ యొక్క సంతానం దగ్గరికి వచ్చేసరికి మీకు సంతానం మొండితనంతో ప్రవర్తించడం ఇవన్నీ కూడా జరుగుతాయి. మీరు ఎంపీసీ తీసుకోమంటే వాళ్ళు బైపీసీ తీసుకోవడం, అలా ఏదో ఒక విషయమై మీకు వాగ్వాదాలు అనేటటువంటివి జరగడానికి అవకాశాలు ఉంటాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో మీకు అందరికీ కూడా మధ్యస్థంగా ఉంటాయి. అంటే టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేస్తే ప్రమోషన్స్ అయితే రావు, కానీ ప్రమోషన్ ప్యానెల్లో మీరు ఉండడం అనేటటువంటివి జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క వ్యాపారాలు, ఎలక్ట్రానిక్స్, ఆ తర్వాత సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళకి వ్యాపారాలు చక్కగా పెరుగుతాయి. కొత్త కొత్త సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్స్ అనేటటువంటివి మీకు రావడం జరుగుతుంది. ఇక ఈ యాక్సిడెంట్లు మనకి జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఈ కుజ, ఈ శని గ్రహాల కలయిక వల్ల సంతానం విషయంలో జాగ్రత్తగా మీరు బళ్ళు అవి ఇవ్వకుండా ఉన్నట్లయితే వాళ్ళు కొంచెం ఈ యొక్క యాక్సిడెంట్స్ నుంచి తప్పించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు. ఆ తర్వాత ఎంతో బంధుమిత్ర వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. కోర్టు సమస్యల కోసం మీకు కోర్టుల చుట్టూ తిరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మీ ఆస్తికి సంబంధించి అయినా మీరు అవతల వాళ్ళు మిమ్మల్ని చీట్ చేశారనేటటువంటి ఉద్దేశంతో మీరు వేయకపోయినా మీ తమ్ముళ్ళు వాళ్ళు కేసు వేయడం, మరి వాళ్ళతో పాటు మిమ్మల్ని కూడా కోర్టుల చుట్టూ, మరి ఇప్పుడు హైదరాబాద్లో ఉండే మిమ్మల్ని కర్నూలు చుట్టూ తిప్పడం ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి మానసిక ప్రశాంతత అనేటటువంటిది ఈ Tula Rashi వారికి కొద్ది కొద్దిగా ఈ రావడం జరుగుతుంది. మరి ఉద్యోగాల్లో మార్పులు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. చేస్తున్నటువంటి ఉద్యోగంలో మరి అసంతృప్తి, మరి మాన టెన్షన్స్ మాకు తీసుకొస్తున్నారేమో, మనశ్శాంతి లేదండి టార్గెట్స్ వల్ల అని ఇట్లా మెంటల్ స్ట్రెస్ అని భావించి మీరు కొత్త ఉద్యోగాలకు మీరు మారడం అనేటటువంటిది అవకాశాలు ఉంటాయి. ఇక ఈ Tula Rashi మహిళలు వచ్చేసరికి చాలా హుషారుగా విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. మరి మీ యొక్క శత్రువులు కూడా మీకు చక్కగా మిత్రులై మీకు గిఫ్ట్లు ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా మీకు చక్కగా ఈ యొక్క శని దోషం అనేటటువంటిది పోతుంది. అలాగే నవగ్రహాల చుట్టూ తిరగండి. ప్రదక్షిణలు చేసిన తర్వాత నవగ్రహాల ఈ కాళ్ళు కడుక్కోకుండా, ఆ తర్వాత కాళ్ళు కడుక్కోవాలి, బట్టలు అక్కడే వదిలేసేయాలి, వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళండి అని ఇలాంటి చెప్తారు. ఇట్లాంటివన్నీ మనం చేయకూడదు. శనీశ్వరుడు పరమేశ్వరుని యొక్క అవతారం అని మీరు గ్రహించండి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు చక్కటి మనశ్శాంతి అనేటటువంటిది లభిస్తుంది.